Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో సోమవారం 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. రిపబ్లిక్ డేను పురస్కరించుకుని పలువురు మువ్వన్నెల జెండాను ఎగురవేశారు. వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ నంది చౌరస్తా వద్ద 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను పెద్ద ఎత్తున స్థానిక యువకులందరూ కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేములవాడ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు న్యాద నవీన్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం నియోజకవర్గ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పసుల అనోక్, నయీం, రాజు, పెంటా శ్రీకాంత్, సత్యం, గసికంటి తిరుపతి, దేవన్న, సురేష్, సందెల శశికుమార్, బింగి జలంధర్, శశి బాలయ్య, గసికంటి అశోక్, చందు, సందెల వంశీ, రాణా ప్రతాప్, నవీన్, దైలా జాన్, సమర్పణ్, హరీష్, యూసఫ్, పాక్నాడు దివాకర్, మ్యాదరి సన్ని, జాన్, బడుగు ప్రదీప్, మల్లారం రాజేందర్, సుమన్, మహేష్, చింటూ, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
హరిచంద్రులం సత్యం పలికే హరిచంద్రులం, అవసరానికో అబద్ధం నిత్యం నమా.
దేశ ప్రజలందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్న వేములవాడ యువకుల పక్షాన ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కోరుట్ల బస్టాండ్ నంది చౌరస్తా వద్ద మరి ఘనంగా పెద్ద ఎత్తున మరి యువకులతో మరి పెద్ద ఎత్తున మరి ఫ్లాగ్ హోస్టింగ్ చేసుకొని మరి దేశ ప్రజలందరికీ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏదైతే మన భారత రాజ్యాంగం మరి గణతంత్రంగా పిలువబడిన రోజు ఈరోజు మరి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఎందరో మహనీయులు మరి త్యాగ ఫలితమే ఈరోజు అని చెప్పుకోక తప్పదు. మరి వాళ్ళను కూడా స్ఫూర్తిగా తీసుకొని మరి యువకులు కానీ మరి పెద్దలు కానీ మనం అందరం కూడా అడుగుజాడల్లో నడవాల్సిన ఎంతైనా అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళ స్ఫూర్తిని మన రానున్న రోజులలో మరి ప్రజలకు పంచుతూ మరి ప్రజలంతా కూడా మరి మమేకమై ప్రేమతత్వంతో మరి ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి దేశ ప్రజలందరికీ అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా వేములవాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతి యువకులకు, ప్రజాప్రతినిధులందరికీ, మీడియా సోదరులందరికీ కూడా.